Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు, గోషామహల్ కంటెస్ట్ ఎమ్మెల్యే sunitha rao గారు ఉన్నారు. మేడం, మహాలక్ష్మి పథకం ద్వారా కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లా వచ్చిందంటే చివరికి ఈ బస్సులో పురుషులకు మాత్రమే సీట్లు కేటాయించబడను అనే స్థాయికి వచ్చిందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిజమే అంటారా? పురుషులకు సీట్లు లేని పరిస్థితి బస్సులలో.
అవును, మరి మహిళలు యాభై ఒక్క శాతం ఉన్నప్పుడు పురుషులకు దొరుకుతుందని ఎట్లా అనుకుంటారు? సో మహిళా పక్షపాతి కాబట్టి ఖచ్చితంగా చెప్తా. మా చెల్లెళ్ళు కూర్చొని పోయినారు, ఇన్ని రోజులు వాళ్ళు కూర్చొని తిరగలేదా? ఈరోజు మా చెల్లెళ్ళు యాభై ఒక్క శాతం ఉన్నప్పుడు న్యాచురల్గా వాళ్ళకి దొరకదు. ఫస్ట్ కమ్ ఫస్ట్ గో, ఎక్కి కూర్చోమనండి, మేము వద్దన్నామా?
వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటున్నారు జుట్టు పట్టుకొని.
తప్పది. తెలంగాణలో ఎక్కడ జరగలేదు, అది కర్ణాటక జరిగిన వీడియో మీరు ఏదో తీసుకొచ్చేసి తెలంగాణలో రుద్దడం అనేది నేను ఖండిస్తున్నా. ఇక్కడ ఎవరు అట్లా కొట్టుకునే పరిస్థితి లేదు. కాకపోతే సంతోషంగా తిరుగుతున్నారు. ఇంకెక్కువ బస్సులు మహిళల కోసం ఏర్పాటు చేస్తాను కూడా ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
కానీ మహాలక్ష్మి పథకం అనేది కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారిందా అంటే ఏం చెప్తారు?
తలనొప్పిగా కాదు, వరంగా మారింది, ఒక ఊరటగా మారిందని నేను చెప్తాను. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఎగేస్తున్నారు కదా ఆటో డ్రైవర్లని. మరి అదే ఆటో డ్రైవర్లు మమ్మల్ని దోచుకు తిన్న రోజు వంద రోజులు వంద రెండు వందలు తీసుకొని మమ్మల్ని ఆ రోజు దోచుకు తిన్నప్పుడు మరి ముఖ్యమంత్రి కానీ ఆయన సుపుత్రుడు కానీ కాబోయే యువరాజు కానీ మరి ఈరోజు యువరాజు అవుతాడని చెప్పిన యువరాజు సోకాళ్ళు యువరాజే కానీ ఎవరు కూడా మాట్లాడలేదు ఆ రోజు. అంటే పేద ప్రజలను ఎంత పీడించుకొని తిన్నా కూడా నోర్లు మూసుకొని ప్లాస్టర్లు వేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమం కోసం పనిచేయకుండా మాకు ఏ బంధువులు ఇవ్వకుండా వాళ్ళని మూలకు కూర్చోబెట్టిండ్రు. ఇంక ఇప్పటికీ కూడా సిగ్గు రాలేదు వాళ్ళకి.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలోనేమో శ్వేతపత్రం రిలీజ్ చేసింది, కేటీఆర్ ఏమో శ్వేతపత్రం రిలీజ్ చేశారు. మరి ప్రజలు మీ లెక్కలు నమ్మాలనా వాళ్ళ లెక్కలు నమ్మాలనా, ఎవరు ఎవరు లెక్కలు నమ్మాలంటే ఏం చెప్తారు?
మా లెక్కలే నమ్ముతారు, మేము ఇచ్చిన లెక్కలు కావు కదా. గవర్నమెంట్లో అక్కడ కూర్చొని పోయి వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీలు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన లెక్కలన్నీ గవర్నమెంట్లో మేము రాయం కదా తమ్ముడు. ఆడ కూర్చొని రాసేదంతా కూడా వాళ్ళు తొమ్మిదిన్నర ఏండ్లు ప్రజలను ఎంత దోసుక తిన్నారు, ఎన్ని లక్షల వేల కోట్లు అప్పు చేసినారు, ఆ లక్షల వేల కోట్ల అప్పులు ఎట్లా దాచిపెట్టినారు. సో ఆ శ్వేతపత్రం అనేది మేము రేవంత్ రెడ్డి జోబుల నుంచి తీయలేదు, లేకపోతే సీఎం గారు ఎక్కడ జోబుల నుంచి తీయలేదు, పీసీసీ అధ్యక్షులు కానీ లేకపోతే మా సీనియర్ మంత్రులు తీయలేదు. అది ఇప్పుడు వాళ్ళ అధికారులు ఇచ్చే లెక్కలే మేము ముందు పెడుతున్నాం.
ఓకే, ఇప్పుడు
కాబట్టి ఆయన ఎన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు కేటీఆర్ ఇచ్చినా కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఇప్పుడు మేమేమో మూడు లక్షల కోట్లు అప్పు తీసుకున్నాము, కాంగ్రెస్ పార్టీ ఏమో ఆరు లక్షల కోట్లు అప్పు తీసుకున్నామని చెప్పేసి మా మీద తప్పులు తడకగా లెక్కలు చూపించింది. మేము అప్పులు తీసుకున్న మాట వాస్తవమే, కానీ అప్పులు తీసుకున్నామా, అలాగే సంపద సృష్టించాము, అప్పులు పెంచాము, దుర్గం చెరువు కట్టించినాము, అదేవిధంగా సెక్రటరేట్ కట్టించినాము, బంగారు తెలంగాణ చేసినామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. ఈ పది సంవత్సరాలలో హరిత విప్లవం సాధించినాము, నీలి విప్లవం సాధించినాము, రైతు బంధు విప్లవం సాధించినామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. నిజమే అంటారా?
అన్ని పేర్ల మీద దోసుకు తినడం తప్పిస్తే ఏది కనపడలేదు. పేదవాడు మరీ పేదవాడు అయిపోయినాడు. ఉన్న వాళ్ళకే దోసుకు పెట్టినాడు. రైతు బంధు ఎవరికి ఇచ్చినాడు? మల్లారెడ్డి లాంటి వాళ్ళకి ఎన్ని వేల కోటి ఎన్ని ఎన్ని వందల ఎకరాలు ఉన్నాయి? అట్లా ఆయనకి రైతు బంధు అవసరమా? బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి నిజంగా కూడా ఈరోజు మేము బస్ ఫ్రీ ఇచ్చినాము అని అంటే ఈరోజు హాయిగా సంతోషంగా తిరుగుతున్నారు కదా బస్సులో. ప్రజలు అప్రిషియేట్ చేస్తున్నారు, వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇంకా కూడా అదే మతం అదే మాటలు మాట్లాడడం మాత్రం నేను ఖండిస్తున్నా. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజల సంక్షేమం చూసినట్టయితే ఈరోజు ఆ పక్కన కూర్చునే వాళ్ళు కాదు, ఈ పక్కన కూర్చునే వాళ్ళు. వాళ్ళు అందరూ కూడా ఆలోచించి ఒక్క సీటుతో గెలిపించాడా పది సీట్లతో గెలిపించదా అనేది వదిలేయండి. ఈ బీటీ మొత్తంని పక్కకు పెట్టేసిండ్రు. బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం అందరినీ పక్కకు పెట్టిండ్రు. ఎందుకు? ప్రజలకి రేపొద్దున పాపం బంగారు తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలల్లో వాళ్ళకి మంచి చేస్తారంటే నియామకాలు ఎక్కడ పోయినాయి, నీళ్ళు ఎక్కడ పోయినాయి, ఎందుకు ప్రాజెక్టులు కూలిపోతున్నాయి? ఈరోజు మీరు చేసిన కమిషన్లు, మీరు వసూలు చేసిన కమిషన్లు, మీరు దోసుక తిన్న ల్యాండ్స్, ఇవన్నిటిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయడం మా ఉద్దేశం. నువ్వు కౌంటర్ పెట్టుకొని ప్రగతి భవన్లను లేకపోతే ప్రగతి భవన్ అంటున్నా సారీ, మీ టీఆర్ఎస్ భవన్లో ఇవన్నీ పెట్టడం అనేది దానికి ఏం నిదర్శనం అవుతుంది? మీరు దోసుక తినలేదని చెప్తున్నారు. మరి ఇన్ని వేల కోట్ల అప్పులు మేము రాసినవి కావు కదా, ఈ గవర్నమెంట్లో నుంచి తీస్తున్న లెక్కలు ఇవి. వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీలు, డిపార్ట్మెంట్ హెడ్స్, ఐఏఎస్, ఐపీఎస్లు ఏవైతే ఇస్తున్నారో ఆ డేటానే కదా రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు ఈరోజు. మేము స్పెషల్గా తయారు చేసింది కాదని చెప్పి కనుక్కోవాలి యువరాజు గారు.
ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు ఎక్కడా, రుణమాఫీ ఎక్కడా, అలాగే గ్రూప్ టూ ఎగ్జామ్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. ఎప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్ ఎప్పుడు, అలాగే మీరు చెప్పిన రైతు బంధు ఎక్కడ అంటే ఏం చెప్తారు?
రైతు బంధు వస్తుంది. మేము వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మేము వచ్చి నలభై ఎనిమిది రోజులు కాకన్నా ముందే మేము వన్ మంత్ లోపటనే మేము బస్ ఫ్రీ ఇచ్చినాము, ఆరోగ్యశ్రీ పెంచినాము. సో ఈయన పేపర్లు లీకులు ఎన్నిసార్లు చేసినాడు, ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ జీవితాలతో ఆడినాడు. సో ఇవన్నీ వాళ్ళు లెక్కలు వేసుకోవాలి. లెక్కలు వేసుకొని ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటుంది అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు మా గురించి మాట్లాడే కన్నా మేము ఆల్రెడీ క్లియర్గా మేనిఫెస్టోలో